హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంక ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు వ్లాగ్ అనమాట.
చాలా
చిన్న వ్లాగు, లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంక ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మన ఛానల్కి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వడానికి చాలా దగ్గరలో ఉందన్నమాట. ఇంకా హండ్రెడ్ డాలర్స్ అయిపోతే మనకి ఫస్ట్ అమౌంట్ అయితే వచ్చింది. ఇంకా ఈ మే నెల కదా, ఇప్పుడు ఈ నెలలో మొత్తం హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ మంత్ డ్రా చేసుకోవచ్చు. అస్సలు ఊహించలేదండి. అందరూ గూగుల్ పిన్ చూపించినప్పుడు వీడియోస్ చేస్తుంటే మన ఛానల్కి ఎప్పుడు గూగుల్ పిన్ వచ్చిద్దా, ఎప్పుడు వీడియో చేయాలా అనుకునేదాన్ని. గూగుల్ పిన్ వెంటనే వచ్చేసింది. ఫస్ట్ పది డాలర్లు అయిపోయిన తర్వాత మనకి గూగుల్ పిన్ అనేది వచ్చిద్ది అనమాట. ఇంకా అది చూపించి నేను ఫస్ట్ వీడియో చేశాను. భలే సంతోషంగా అనిపించింది నిజంగా మన ఛానల్కి అట్లా గూగుల్ పిన్ రావటం. అది వచ్చిందాక అది ఎప్పుడు వచ్చిద్దా అని ఎదురు చూశాను. అది వచ్చిన తర్వాత హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడు కంప్లీట్ అయిపోతాయా, మనకి ఫస్ట్ అమౌంట్ ఎప్పుడు వచ్చిద్దా అని ఎదురు చూశాను. ఛానల్ స్టార్ట్ చేశా కానీ ఛానల్ గురించి అసలు ఏమీ తెలియదు. యూట్యూబ్ మనం ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి, వీడియోస్ ఎలా షూట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి ఏం తెలియకుండా స్టార్ట్ చేశానండి చేయటం మాత్రం. కానీ ఇప్పుడు కొత్తగా ఎవరన్నా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళైతే ముందు గ్రౌండ్ వర్క్ చేసుకోండి. వీడియో ఎలా షూట్ చేయాలో, ఎడిటింగ్ ఎలా చేయాలి, మెయిన్ మనకి థంబ్నెయిల్ ఎలా క్రియేట్ చేయాలి, అవన్నీ నేర్చుకున్న తర్వాత వస్తే మనకి కొంచెం వాటి గురించి అవగాహన వచ్చింది కాబట్టి వాచ్ వాచ్ అవర్స్ కూడా చాలా స్పీడ్గా వస్తాయి. నేనైతే అలా కాదు, ఏదో ఖాళీగా ఉన్నాను సరే చూద్దామనేసి యూట్యూబ్లోకి వచ్చాను. వచ్చిన తర్వాత తెలిసింది ఇది ఒక మహాసముద్రం అని. దీంట్లోకి వచ్చిన తర్వాత తెలుసుకోవాలంటే ఒక్క సంవత్సరం ఈజీగా పట్టిద్ది అనమాట టైం. కాకపోతే నాకు మా బాబు బీటెక్ చదువుకుంటున్నాడు, తను బాగా హెల్ప్ చేశాడు కాబట్టి ఓకే. అలా కాకుండా ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు ఒక రెండు మూడు నెలలు టైం తీసుకొనైనా వీడియోస్ గురించి అన్నీ నేర్చుకొని, మనకి టెక్ ఛానల్స్ చాలా ఉంటాయి కదా, వాటిలో ఒకదాన్ని ఫాలో అయితే మీకు అన్నీ తెలుస్తాయి అన్నమాట, అవగాహన వస్తాయి. షార్ట్స్ ఎలా షూట్ చేయాలి, లాంగ్ వీడియో ఎలా ఫోను పట్టుకోవాలనేది కూడా అస్సలు తెలిసేదే కాదు. ఫస్ట్ లాంగ్ వీడియో నేను షార్ట్ లాగా మొబైల్ ఇలా పట్టుకొని తీశాను. నా ఫస్ట్ వీడియో చూడండి మీరు, అది షార్ట్ లాగా ఉండిద్ది అనమాట. బంగాళదుంప ఫ్రై చేశాను. జూన్ వస్తే మన ఛానల్ స్టార్ట్ అయ్యి టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోద్ది. ఫస్ట్ ఒక సంవత్సరం అంతా మనకి నాలుగు వేల గంటలు కావాలి కదా, వన్ ఇయర్ లోపు కంప్లీట్ అయిపోయింది. వన్ ఇయర్ దాటిందంటే ఫస్ట్ వచ్చిన వాచ్ టైం అంతా మనకి తగ్గిపోతూ ఉండిద్ది. అది ఇంకా టెన్షన్ అండి. ఏ కాడికి బాగా కష్టపడి వన్ ఇయర్ లోపే వాచ్ టైం తెచ్చుకోవటానికి ప్రయత్నించండి. షార్ట్స్ వల్ల సబ్స్క్రైబర్స్ వచ్చినా కూడా మన లాంగ్ వీడియోస్ అయితే అస్సలు చూడరు. మెయిన్ మనకి వాచ్ టైం కావాలి కాబట్టి లాంగ్ వీడియోసే పోస్ట్ చేయడానికి ప్రయత్నించండి. నేనైతే స్టార్టింగ్లో మూడు నాలుగు నిమిషాలతో ఉన్నా కూడా అన్ని లాంగ్ వీడియోసే పోస్ట్ చేశాను, షార్ట్స్ అస్సలు పోస్ట్ చేయలేదండి. ఇప్పుడు మీకు వాచ్ టైం అనేది బాగా రావాలంటే ఏడెనిమిది నిమిషాలు ఉండేటట్టు చూసుకోండి లాంగ్ వీడియో. అప్పుడు మనకి వాళ్ళు స్కిప్ చేసుకుంటూ చూసినా కూడా వాచ్ టైం ఎక్కువ వచ్చింది అనమాట. స్టార్టింగ్లో నాకేమీ తెలియదని చెప్పా కదా, అందుకోసం మూడు నాలుగు నిమిషాలు వీడియో షూట్ చేసి పోస్ట్ చేశాను. కాకపోతే తెలిసినా కూడా స్టార్టింగ్లో ఎవరికైనా ఏడెనిమిది నిమిషాలు వీడియో షూట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉండిద్ది. ఒక రెండు మూడు నెలలు మాత్రం చిన్న చిన్న లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసినా కూడా తర్వాత ఎక్కువ నిమిషాలు ఉండేటట్టు చూసుకుంటే మనకు వాచ్ టైం అనేది స్పీడ్గా వచ్చింది. మనం ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా డౌట్స్ వస్తాయి. మనకి టెక్ ఛానల్స్ చూసినా కూడా అర్థం అవ్వదు. ఏ కాడికి మనం ప్రతిరోజు వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటే మనకే అవగాహన వచ్చిద్దండి. స్టార్టింగ్లో నేను చాలామంది ఛానల్స్ చెక్ చేశాను. పదివేలు ఇరవై వేలు సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి వాచ్ అవర్స్ రాక చాలా ఇబ్బంది పడేవాళ్ళు అనమాట. వాళ్ళు వీడియోస్ చేస్తూ ఉంటారు కదా. ఇంకా కొంతమందికి అయితే మీరు నమ్మరు, ముప్పై వేలు నలభై వేలు సబ్స్క్రైబర్స్ ఉంటారు, అయినా కూడా వాళ్ళది అసలు మానిటేషన్ అవ్వలేదు, గూగుల్ పిన్ రాలేదని వీడియో చేస్తూ ఉంటారు. నాకైతే కరెక్ట్గా వెయ్యి సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడే చక్కగా మానిటేషన్ అయితే అయిపోయింది. ఎందుకంటే ఇందాక చెప్పా కదా, షార్ట్స్ వల్ల మనకి సబ్స్క్రైబర్లు వచ్చినా కూడా లాంగ్ వీడియోస్ చూడరు, అప్పుడు మనకు వాచ్ టైం కూడా అసలు రాదనమాట. అందుకోసమే నేను ఒక్క షార్ట్ కూడా పోస్ట్ చేయలేదు స్టార్టింగ్లో. మూడు నాలుగు నిమిషాలు లెంత్ ఉండే వీడియోనే చేశాను. అప్పుడు మనకి స్కిప్ చేసి చూసినా కూడా ఎంత ఎంతో కొంత తక్కువ వచ్చినా కూడా మనకి వాచ్ అవర్స్ కలుస్తూ ఉంటుంది. షార్ట్స్ వల్ల ఉపయోగం అయితే ఏమీ ఉండదు. ముందు మనకి మానిటేషన్ కావాలంటే లాంగ్ వీడియోసే పోస్ట్ చేయండి.
పెద్దమ్మ ఏం చేస్తున్నావు?
ఆమ్లెట్ వేస్తున్నా. గోడు చిక్కుడు చేశాగా, పండు ఆ కర్రీ అస్సలు తినడు, కొంచెం ఆమ్లెట్ ఉంటే అన్న తింటాడు. ఆమ్లెట్, రెడ్ చిల్లీ పౌడర్, ఆమ్లెటే కాబట్టి తక్కువే సరిపోద్ది. సాల్ట్, మామూలుగా అయితే ఆనియన్స్ వేసుకుంటే బాగుండిద్ది, పండుగ అస్సలు ఇష్టం ఉండదు. కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్. ఇప్పుడు బాగా బీట్ చేయాలి ఫోర్క్ తీసుకొని. మనం ఎంత మంచిగా బీట్ చేస్తే ఆమ్లెట్ అంత మంచిగా పొంగిద్ది. వేస్తావా omelette? Thank you very much.
నేను వేస్తా, నీకు రాదుగా.
సర్లే ఓకే, ఆమ్లెట్ నాకు రాదు, జోక్ కాదు సీరియస్.
జస్ట్ జోక్ joke joke.
ఇప్పుడు Sweet omelette వేసిద్ది, అద్దరిపోయిద్ది.
మామూలుగా ఉండదు.
ఆయిల్ అస్సలు వాడకుండా వేసిద్ది అనమాట ప్రతి దాంట్లో. చపాతీ పుల్క కొంచెం వేసిద్ది, ఆయిల్ అస్సలు తినకూడదని తన ఫీలింగ్.
ఏంటి ఆయిల్ ఖరాబ్ చేసావు?
ఆయిల్ పొద్దున మనం పునుగులు వేసుకున్నాం కదా, ఎగస్ట్రా ఉన్నది దాంట్లో వంపేసా గిన్నెలో.
Wait
Very good. Oil వేసావు అసలు?
వేసానులే, తక్కువ తినాలి ఆయిల్, అప్పుడు ఫ్యాట్ రాదు.
అబ్బబ్బబ్బా, అవును, అస్సలు తెలియదు జనాలకి. కానీ ఆమ్లెట్లో ఆయిల్ ఉంటే బాగుంటుంది టేస్ట్.
ఎవరు అనుకుంటున్నావు వేసేది?
ఎవరు వేసేది? మనిషి కాదా? మనిషివేగా.
కాదు.
స్వీటీగా.
చూసారుగా, నేను వేస్తే this result.
వెరీ గుడ్, భలేగా వచ్చింది Sweety నిజంగా, మంచిగా పప్పులాగా. Good good. Cutting చేస్తున్నావా? ఎందుకో అలా వేసేయొచ్చుగా.
ఏది ఎక్కువ ఉంటే అది నేను తీసుకుందామని.
అదేమన్నా కేకా? ఎక్కువ ఉన్నది నువ్వు తీసుకొని చిన్నది పండుకిస్తావా? ఇంకా చాలు, తీసే. భలేగా వచ్చిందిరా.
Tasty omelette ready. తిన్నా నువ్వెందుకులే,
తిను. నేను వద్దా? సర్లే నువ్వే తిను. వేడిగుంది. అబ్బా, తినకతలకే బాగుందని చెప్తున్నా, అబద్ధం. తిని చెప్పాలి.
బాగుంది. నేనేస్తే బాగు, నేనేస్తే బాగోదా?
నవ్వులు నవిలి మింగిన తర్వాత చెప్పాలి.